చాలామంది శని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. శనిగ్రహం వచ్చింది అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. అయ్యో నా జాతకంలో శని వచ్చింది, అయ్యో నా జాతకంలో శని పీడిస్తున్నాడే అని చెప్పి చాలామంది భయపడుతూ ఉన్నారు. కానీ నిజానికి శని చేసే మేలు ఏ గ్రహం కూడా చేయలేదు అని అంటారు. ఎందుకు అనంటే మన జా జాతకంలో గనక, మన జీవితంలో గనక శని ఎంటర్ అయినప్పుడు మన జీవితంలో ఎన్నో కష్టాలు పడతాము, ఎన్నో బాధలు పడతాము. ఆ బాధలన్నీ కూడా ఎందుకు పడతామంటే ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు స్నేహితులు, ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు అని అన్నిటినీ కూడా తెలియజేసి మనకు జీవిత గుణపాఠాన్ని నేర్పేది ఏది అని అంటే కనుక శని దశ మాత్రమే నేర్పుతుంది. కనుక ఇలాంటివి వచ్చినప్పుడు మనిషి చాలా రకాలుగా కృంగిపోతూ ఉంటాడు, చాలా రకాలుగా నష్టపోతూ ఉంటాడు, ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటాడు. అవన్నీ కూడా మనకు జీవితం నేర్పినటువంటి గుణపాఠాలు అని తెలుసుకోవాలి. ఎందుకంటే జీవితంలో అందరికీ సుఖాలే ఉండవు, అందరికీ కష్టాలే ఉండవు, అవి దాని కాలానుగుణంగా వస్తూ పోతూ ఉంటాయి. కనుక శనిగ్రహంతో గనక ఎవరైతే బాధపడుతున్నారో, శని దోషాలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఏ రాసుల వారు శనిగ్రహాలతో అంటే ఇప్పుడు ముఖ్యంగా జన్మస్థానంలో కుంభరాశి వారికి శని ప్రభావం అనేటటువంటిది నడుస్తూ ఉంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క కుంభ మన శని ప్రభావం అనేటటువంటిది నడుస్తూ ఉంది, అర్ధాష్టమ శని. అలాగే ఈ యొక్క కొన్ని కొన్ని రాసుల వారికి ఈ అర్ధాష్టమ శని, ఏల్నాటి శని, లేదంటే జన్మస్థానంలో శని, శని దశ నడుస్తున్నటువంటి వారికి ఎవరైతే జాతకులు ఉన్నారో, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి విధానాలు అనేవి జాతకపరంగా వస్తుంటాయి, కష్ట నష్టాలు. కనుక ఇప్పుడు పదిహేడవ తారీఖు రోజున మరియు ఈ నెలలో రెండు శని త్రయోదశులు వస్తున్నాయి, పదిహేడవ తారీఖు, ముప్పై ఒకటవ తారీఖు. కనుక శని త్రయోదశి రోజున గనక శనిదేవుణ్ణి ఆరాధించాలి. ఎలా ఆరాధించాలి అంటే గనక మీరు శని భగవానుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందాలనుకున్నా, శని దోషాల నుంచి బయటపడాలనుకున్నా, శనికి సంబంధించినటువంటి ఒక రెమెడీ చెప్తాను. నల్ల నువ్వులు తీసుకోండి, ఒక ఐరన్ మూల అంటే ఇనుప మూల తీసుకోండి. నల్ల నువ్వులు ఇనుప మూల తీసుకొని ఆ ఒక బ్లాక్ క్లాత్ అంటే నల్ల బట్టలో కట్టేసేసి అవన్నీ కూడా శనిదేవుని దగ్గర పూజ చేసిన తర్వాత మీ దగ్గరలో ఉన్నటువంటి నదిలో ఆ యొక్క నువ్వులు వదిలేసేయండి. అలా వదిలేయడం ద్వారా ఏమవుతుందంటే శని దోషాలు తొందరగా పోవడానికి మనకు ఒక పరిష్కార మార్గంగా, ఒక రెమెడీగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం శనీశ్వరుడి దగ్గర పూజించిన నల్ల నువ్వులు నదిలో వదిలేస్తామో, ఎప్పుడైతే అవి క్రిమికీటకాలు చేపలు అన్నీ కూడా తినడం ప్రారంభమవుతుందో ఆ శని దోషాలు తొలగిపోవడానికి ఇది ఒక పరిష్కార మార్గంగా మనకు సనాతన ధర్మము కొన్ని పరిష్కార గ్రంథాలలో కూడా తెలియజేయడం జరిగింది. కనుక ఈ యొక్క పదిహేడవ తారీఖు మిస్ అయిందండి, మనం మర్చిపోయాము అని అనుకుంటే కనుక కనీసం ముప్పై ఒకటవ తారీఖు రోజునైనా సరే, ఈ శ్రావణ మాసంలో ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు రోజునైనా సరే చక్కగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళండి. అక్కడ శనీశ్వరుడికి తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. చక్కగా శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి. చక్కగా శనీశ్వరుడికి నల్ల నువ్వులతో అభిషేకం చేయండి. అభిషేకం చేసినటువంటి నువ్వులు మళ్ళీ అక్కడ వేస్ట్గా పారేస్తారు కాబట్టి ఆ అభిషేకం చేసినటువంటి నువ్వులన్నీ తీసుకొని ఒక క్లాత్లో కట్టండి. ఆ క్లాత్లో ఒక మూల వేయండి. మూల వేసేసేసి ఆ యొక్క నువ్వులన్నీ తీసుకొని వెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ, బావిలో కానీ, సముద్రంలో కానీ, మీకు ఎక్కడ జలము ఉంటే కాలువలలో కానీ అక్కడ ఆ నువ్వులను వదిలేసినట్టయితే మీకు తప్పకుండా శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి, శని బాధలు తొలగిపోతాయి. శని వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు చేసుకోండి, అలాగే వృశ్చిక రాశి వారు చేసుకోండి, అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారు కూడా చేసుకోండి. ఈ రాశుల వారు తప్పకుండా ఆచరణ చేసుకోండి. మీనరాశి వారు కూడా చేసుకోండి. ఎందుకంటే తదుపరి మీనరాశిలోకే శని ప్రభావం అనేటటువంటిది ప్రారంభమవుతుంది కనుక మీనరాశి వారు కూడా చేసుకోండి. ఈ రాశుల వారు కనుక చేసుకున్నట్టయితే తప్పకుండా మీకున్నటువంటి శనిగ్రహ దోషాలు తొలగిపోయి మీకు శాశ్వతమైనటువంటి ఒక ఉపశమనం అనేటటువంటిది దొరుకుతుంది.